టైం అయితే ఈవినింగ్ ఎనిమిదిన్నర అలాగే అయిందండి. మార్కెట్కి అయితే వెళ్ళి కూరగాయలు అయితే తీసుకుని బండిలో పెట్టుకున్నాను. ఇదిగోండి ఇంటికైతే వచ్చాను. మెట్లు ఎక్కుంటూ వెళ్తున్నాను పైకి. నైట్ ఇంచుమించు టెన్ అయింది. నేను మార్కెట్లో ఏమేమి తీసుకున్నానంటే
అరటికాయలు ఇరవైకి మూడు కాయలు.
అరటికాయలు అయితే పాతికి రెండు కాయలు అని చెప్పారండి. నేనైతే ఇరవైకి మూడు అడిగి తీసుకున్నాను. మాకైతే అన్నీ పావు పావు సరిపోతాయి. నేను, మా ఆవిడే, తర్వాత పిల్లలిద్దరు చిన్నవాళ్ళు, ఇద్దరు స్కూల్లో తింటారు. కాబట్టి వంకాయలకు పావు, బెండకాయలకు పావు, తర్వాత శామదుంపలకు పావు, చిక్కుడుకాయలకు పావు, తర్వాత పచ్చిమిరకాయలు పది రూపాయలు ఇవి అయితే తీసుకున్నానండి పావు పావు. టమాటాలు అవి మాత్రమే కేజీ అయితే తీసుకున్నాను. కేజీ నలభై రూపాయలు అండి టమాటాలు. మా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.
హోంవర్క్ రాసారా?
డాడీ
నువ్వురా?
నువ్వు బా.
ఈ చిక్కుడుకాయలు అనేవి సీజన్ వారీగానే దొరుకుతాయి.
చిక్కుడుకాయలు బాగానే ఉన్నాయా?
ఈ వర్షాకాలంలో దొరుకుతాయండి, తర్వాత దొరకవు. అందుకని తీసుకున్నాను.
ఇప్పుడు గులియా? ఇదిగో డాడీ, చిక్కుడుకాయలో ఇది వచ్చింది.
ఇవన్నీ పాడైపోయినాయనా? చేసి రేపు రేపు వండుతావా అయ్యి?
డాడీ, ఎంత డాడీ?
పది రూపాయలు.
టైం ఇంచుమించుగా నైట్ పదకొండు అవుతుంది. పిల్లలు అయితే తినేసి పడుకున్నారండి. ఇంకో మేమైతే నైట్ అన్నానికైతే కూర్చున్నాం. కూర ఏంటంటే బంగాళదుంప కూర. Thank you అండి. Thank you for watching.